హాయ్ బ్రదర్, నేను మీ వెంకిని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి పెద్ద సైజు పొట్టేళ్ళు, పెద్ద సైజు మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం బ్రదర్. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం మూడున్నర గంటల స్టార్ట్ అయిపోయి మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటల దాకా ఈ సంత జరుగుతుంది. ఈ వారం మనకి మార్కెట్లో పెద్ద సైజు పొట్టేళ్ళు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరుగుతున్నాయో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం బ్రదర్.
ఈ కనిపించే పిల్లలు వచ్చేసి మొత్తం మాచర్ల మాచర్ల పిల్లలు బ్రదర్. మొత్తం వచ్చేసి పన్నెండు పిల్లలు ఉన్నాయి. మనకి జత ప్రైజ్ వచ్చేసి బ్రదర్ వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పాడు. అది ఫైనల్ రేట్ కాదు, బ్యాలెన్స్ చేసుకునే అవకాశం బ్రదర్. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై ఐదు ఇరవై ఎనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే బ్రదర్, మిగతాయి కూడా మనకి ఇక్కడ నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఫార్టీ ఫార్టీ ఫైవ్ కేజెస్ నలభై నలభై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు ఉన్నాయి బ్రదర్. నలభై నుంచి నలభై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో మన బ్రదర్ని అడిగి చూపిస్తాను. కొన్నారా అట్లా చెప్పి తీస్తున్నారన్నా?
ఆడి విడివిడిగా తీసాను,
అవి వచ్చి మనకి రేట్ అడుగుతాను ఒకసారి. అంటే అవి సపరేట్ చేశారా, కొన్నారా సపరేట్ చేశారన్నా?
సపరేట్ చేశానన్నా.
ఓహో ఓకే ఓకే.
ఏదన్నా బడవా.
ఏం చెప్తున్నారన్న ఈ జత?
ఈ జత డెబ్బై ఐదు వేలు.
జత డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు అన్న. లైవ్ వెయిట్ ఎంత వస్తుంది మీకు తెలిసి? ఒక్కొక్క ఒక్కొక్క పిల్ల
ఇయా మాకు ముప్పై ఐదు కిలోలు వస్తాయి ఒట్టి మాంసమే,
మాంసమే ముప్పై ఐదు కిలోలు వస్తాయా?
గుండెకాయ కాకుండా.
అంటే డెబ్బై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి మీరు చెప్పేది? వరే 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 ఈ బ్రదర్ చెప్పాడు ఆ లైవ్ వెయిట్ అయితే రాదు, మాంసం మీట్ మీటే మనకి ముప్పై ఐదు కిలోలు అని చెప్తున్నారు. నాకు తెలిసి నలభై ఐదు యాభై కిలోలు లోపలే వస్తాయి. యాభై కిలోలు యావరేజ్ వేసుకున్న యాభై కిలోలు వస్తుంది లైవ్ వెయిట్. ఇరవై ఐదు కేజీలు అలా మనకి మీట్ వస్తుంది. బ్రదర్ వచ్చేసి డెబ్బై వేలు చెప్తున్నారు బ్రదర్. ఓకే, మిగతాయి కూడా చూపిద్దాం. ఈ వారం మనకి మార్కెట్లోకి పెద్ద సైజు పొట్టేళ్ళు వచ్చాయి. టైం పదిన్నర అవుతుంది. చాలా వరకు సేల్ అయిపోయి ఉన్నాయి బ్రదర్. కొన్నారా అన్న?
నువ్వు పెద్దగా తేవేమదా, నువ్వు పెద్దగా తేవేమది ఏంటనా?
నేనా ఒకరోజు ఆడ పని ఉండి కొన్నారా అండి?
లేదు అమ్ముతాను చెప్పాను. నలభై మూడు వేలు ఇవ్వండి, రెండు వేలు ఇవ్వండి, నలభై రెండు వేలు ఇవ్వండి, నలభై రెండు వేలు ఇవ్వండి.
జత నలభై రెండు వేలు. నలభై రెండు వేలు అన్నా.
జత వచ్చి మనకి నలభై రెండు వేల రూపాయలుగా చెప్తున్నారు బ్రదర్ వాళ్ళు. వచ్చి ముప్పై ఆరు వేలకి బ్రదర్ వాళ్ళు వాళ్ళు వచ్చి మనకి ముప్పై ఆరు వేలకు అడిగారు. అతను వచ్చేసి నలభై రెండు వేలు చెప్పాడు.
నలభై రెండు వేలు చెప్పాను, నలభై ఐదు వేలు చెప్పా ఫస్ట్, లాస్ట్ నలభై రెండు వేలు చెప్పాను నేను. అది ఆటా రాశారు.
ఓయ్ నువ్వు లోపల చెప్పవా?
అవును, లాభం
లోపల చెప్పుకో బేరం అనుకో.
లాభం ఆరు వేలు అన్న, ముప్పై ఆరు వేలు.
అన్ని తీసుకున్నాను
కూరలు ఉండే చూసి అడిగినా కూరలు ఉన్నాయా
ఉండవే. ఓ మేము ఒకటే ఆ కోత కోత రేటుకే అడిగింది.
అన్నా? చూడ కూరలు చూడనా ఇరవై ఇరవై
నేను అడిగిందేమి రైతుని, ఇంకోటి నేను రైతుమే.
బాబా
మార్కెట్లో పోయి కొంటే మాకు తెలుసు, మాకు వస్తాయి. కానీ ఏంటంటే ఇక్కడికి వచ్చాం కాబట్టి ఇది చూడటం లేకపోతే మేము అడిగిన రేట్ ఏమో అన్యాయంగా ఏం అడగల.
అన్న యూట్యూబ్ అన్న
ఎన్ని ఉన్నాయి చూడు,
తొమ్మిది పిల్లలనా?
బేరం ఎలా జరుగుతుంది?
తొమ్మిది పిల్లలా?
తొమ్మిది పిల్లలు అట్లా ఉంది అన్నా. నలభై ఒక్క వెయ్యి ఇస్తారా?
యాభై వేలు ఇస్తావా? యాభై ఉండవా చాలు. కానీ నేను చెప్తున్నాను కదా, నీకు ఎంత కిలో ఎంత పడుతుంది నువ్వే చెప్తున్నావు.
నలభై ఒక్క
కేజీ ఎంత ఇదేమన్నా అదే నీ కాడ ఏమన్నా ఇదో.
కిలోలు పడుతుంది నువ్వే చెప్పు, దాని మీద రేట్ వేసుకో.
నలభై ఐదు కిలోలు పడతాయినా? నలభై ఐదు కిలోలు పడతాయా? నలభై ఐదు కిలోలు పడతాయి.
ముప్పై ఆరు వేలకి అదనంగా అడిగేసినాడు ఆయన. అదనంగా అడిగి నోరు జారేసినాడు కాబట్టి ఆడ వరకు వేసుకున్నాడు. ఇంకేం మాట్లాడదు.
ఈలేనా? ఈలేనా?
ఎడవట్టారు
నలభై ఒక్క వెయ్యి ఇస్తానా?
లోపల అయిపో,
ఏం ఇస్తావు?
ఊరికే అబద్ధాలు చెప్పి నువ్వు ఊరికే చెప్పుకుంటూ
లోపల మాట అన్న అయిపోద్దా?
తొమ్మిది వేలు ఇస్తా లాస్టా? తొమ్మిది వేల ముప్పై తొమ్మిది వేలు అది.
ముప్పై తొమ్మిది అన్న ఏ బేరం ముప్పై ఆరు వేల ఐదు వందలు ఇంకా పట్టుకా.
ఆరు వేల ఐదు వందలు ఆయన చెప్పేసి పోలే, ఆయన చెప్పేసి పోతా, ఆయన చెప్పేసి పోతే పోయిలా.
బేరం అయితే ఏమయ్యా ఆయన బాయా. ఇవి వచ్చేసి మొత్తం బ్రదర్ వచ్చేసి నలభై రెండు వేలు చెప్పి ఫైనల్గా అయితే ముప్పై తొమ్మిది వేలకు వచ్చారు. వాళ్ళు వచ్చి ముప్పై ఆరు వేలకు అడిగి ఫైనల్గా ముప్పై ఆరు వేల ఐదు వందలకు అడిగారు బ్రదర్. బేరం అయితే కుదరలేదు. ఓకే బ్రదర్, ఇక్కడ గుంటూరు మేకలు ఉన్నాయి, ఇవి ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. బాబాయ్ గుంటూరు మేకలియా పోతులా? హైదరాబాద్ పోతులా గుంటూరు పోతులా?
హైదరాబాద్.
హైదరాబాదా? ఏం చెప్తున్నారు బాబాయ్ రేట్ ఏం చెప్తున్నా?
పన్నెండున్నర పన్నెండున్నర చేస్తున్నా.
ఒక్కొక్క పిల్ల పన్నెండున్నర వెయ్యి, అంటే జత ఇరవై ఐదు వేలు. ఇవి వచ్చేసి మనకి హైదరాబాద్ పోతులు ఉన్నాయి. ఇవి వచ్చి జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ గానే బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి మన మార్కెట్లోకి వస్తుంటాయి కానీ ఈ వారంలో చాలా తక్కువ. చెప్పాయా
అదే పదకొండు పిల్లోడు ఇందాక ఏమన్నా అడిగితే నేను ఇచ్చేసాను ఆరు వందలు, నీ కాడ ఇచ్చేసాను.
ఎవరికి ఇచ్చిందంట? ఎవరు పోదరా? ఏ అన్నీ వద్దు, ఎవడో వాడు మన కాడికి పోదాం.
నెంబర్ చెప్ప ఇంకోడు ఇప్పుడు ఉన్నాడు కదా ఒక పారి.
ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయన్న. ఇవి వచ్చేసి మనకి హైదరాబాద్ మేకపోతులు. ఇవి హైదరాబాద్ మేకపోతులు మనకి చాలా వస్తున్నాయి మార్కెట్లో, కానీ ఈ వారం అయితే తక్కువే బాబాయ్. ఆ హైదరాబాద్ మేకపోతులు అయ్యి గుంటూరు మేకపోతులా?
హైదరాబాద్.
హైదరాబాదా గుంటూరా? ఏది బాబాయ్ ఇంత కూరే అవునా? యూట్యూబ్ ఛానల్ అన్న. రేట్ ఎలా చెప్తున్నారు ఏంటని, ఏం చెప్తున్నారు జత? మన హైదరాబాద్ పోతులే కదా, రేట్ ఏం చెప్తున్నారు? ఏం యూట్యూబ్లో పెట్టేదానికి ఇంకా అడేం మనం ఏం చెప్పేది ఏంలే. సరేలే, చెప్పడం ఇష్టం లేకపోతే వదిలేంది, దాని ఏముందిలే. అన్న వాళ్ళు రేట్ చెప్పడానికి ఇష్టపడలేదు. ఓకే, ఇవి వచ్చేసి మనకి హైదరాబాద్ మేకపోతులు అన్న. ఓకే బ్రదర్, మనకు వచ్చేసి ఇంకా మేకలు గొర్రెలు వీడియో తీయాలి కాబట్టి ఈ వారం అయితే పెద్దగా మార్కెట్లోకి వచ్చాయి. నేను రావడం లేట్ అయింది, ఎందుకంటే వీడియో తీయడం లేట్ అయింది. దానివల్ల చాలా వరకు కొంతమంది కొన్నారు, కొంతమంది వేసి కొని తీసుకెళ్ళిపోయారు, కొంతమంది అమ్మక, కొంతమంది వెనక తీసుకెళ్లారు బ్రదర్. కాబట్టి ఉండే పిల్లలు రేట్లు అడగదామంటే కొంతమంది చెప్తున్నారు, కొంతమంది చెప్పలేడు. ఎందుకంటే టైం పదిన్నరగా వస్తుంది కాబట్టి రేట్లు కొంతమంది చెప్తున్నారు, కొంతమంది చెప్పడం లేదు బ్రదర్. ఇవి వచ్చేసి నేను షార్ట్ వీడియోలో తీస్తున్నాను. ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి పదిహేను పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ బ్రదర్ వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్పాడు. అది ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఈ వారం ఉన్నాయి మార్కెట్లో, కానీ ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి నెల్లూరు జోడిపి పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై ఐదు ఇరవై ఎనిమిది కిలో ముప్పై కిలోలు లోపల వస్తాయి బ్రదర్. మనకి ఇరవై ఐదు కిలోలు అలా వస్తాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత బాబాయ్ ఎలా ఎన్ని పిల్లలు బాబాయ్? ఎన్ని పిల్లలు?
ఏం కావాలా?
లేదు బాబాయ్, యూట్యూబా రేట్లు ఎలా చేస్తున్నారో చూపిద్దామని. ఇంకేం ఎన్ని పిల్లలు బాబాయ్? ఇవి వచ్చేసి బాబాయ్ రేటు చెప్పడానికి ఇష్టపడడం లేదు, ఎందుకంటే ఈ టైం చాలా అయిపోయింది, అమ్మలేదని కొంతమంది చెప్పడం ఇష్టపడలేదు బ్రదర్. కాబట్టి నెక్స్ట్ వారం ఉదయాన్నే తీస్తాను, ఈ వారం టైం లేదు బ్రదర్. ఓకే, నెక్స్ట్ వారం వీడియో చూపిస్తాను బ్రదర్. ఎందుకంటే కొంతమంది వీడియోలో చెప్పడానికి ఇష్టం ఉండదు. ఇక్కడ అంతా ఫుల్గా ఉండేటివి, ఇక్కడ పొట్టేళ్ళు మేకపోతులు పెద్ద జీవాలు ఎక్కువగా ఉంటాయి మనకి. కానీ టైం పదిన్నర అవుతుంది కాబట్టి చాలా వరకు సేల్ అయిపోయే అర్థం కాలేదు, రావడం తక్కువ వచ్చే అర్థం కాలేదు. ఓకే బ్రదర్, నెక్స్ట్ వారం అయితే క్లారిటీగా క్లియర్గా తీస్తాను. మేకల వీడియో తీద్దాం అనుకున్నాను, మేకల వీడియోలో కూడా మనకు తీయడానికి మేకలు కూడా చాలా వరకు ఖాళీ అయి ఉన్నాయి బ్రదర్. ఓకే, మనం వచ్చేసి ఇంకపోతే గొర్రెల వీడియో తీయాలా, కానీ టైం పదిన్నర అవుతుంది. టైం ఉంటే గొర్రెల వీడియో తీస్తాను, లేదనుకుంటే నెక్స్ట్ వారం తీస్తాను బ్రదర్. వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.